పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం కమిటీ సభ్యులు ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల మాజీ చైర్మన్లు కైప రాముడు, నౌమోన్ పాల్గొన్నారు. వీరికి కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. దేవాలయానికి కాబోయే చైర్మన్ చలం బాబు వారిని ఘనంగా సత్కరించారు. అదేవిధంగా ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ నంద్యాల చరిత్రకు ముఖ్యమైనటువంటి దేవాలయం ఉంది అంటే అది ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయం అని, ఇక్కడ ప్రతిరోజు అభివృద్ధి జరగటం చాలా అభినందనీయమని, దీనికి కృషి చేస్తున్న చలం బాబును అభినందించే విషయమని, కార్తీక మాసం సందర్భంగా ప్రతిరోజు స్వాములకు భక్తులకు రుచికరమైన అన్నదానం ఏర్పాటు చేయటం అభినందనీయమని తెలిపారు.
ఉండండి ఒక్క నిమిషం. చలబాబునా.
భక్తులకు మనవి కార్యక్రమం విజయవంతం చేస్తుంది.
రండి స్వామి, తీసుకుని.
భవానీ, కొంచెం దూరంగా.
స్వామి, మీరు తీసుకున్నా, మీరు తీసుకు.
ఇది మన కాబట్టి ఎక్కడంటే అక్కడ డస్ట్ బిన్నులు మాత్రమే వేయండి.
కదలండి, కదలండి.
ఎక్కడ పడితే అక్కడ వేయకండి. దయచేసి భక్తులకు మనవి. మనం
అమ్మా, ఎక్కువ పెట్టించుకొని.
అందరికీ నమస్కారం. నవనందులలో మొదటి నంది ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఈ దేవస్థానం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నాలుగో సంవత్సరము ఈరోజు మూడో రోజున అన్నదాన వితరణ కేంద్రాన్ని, అన్నప్రసాద వితరణను మాజీ మున్సిపల్ చైర్మన్లు పెద్దలు గవర్నర్లు కైపరాముడు గారు, మాజీ చైర్మన్ నౌమాన్ గారు విచ్చేసి ప్రారంభించడం జరిగింది. పాణ్యం రామయ్య గారు వయసు రీత్యా అనారోగ్యరీత్యా రాలేకపోయారు. ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ మహబూబ్ గారు, అలాగే సులోచనమ్మ గారు, దేశం సులోచన గారు రావాల్సి ఉంది. వారు స్థానికంగా లేకపోవడంతో రాలేకపోయారు. అదేవిధంగా మాగంపుల్లయ్య మాజీ చైర్మన్ గారి సమీప బంధువు ఈరోజు ఉదయం కాలం చేయడం వల్ల ఆయన రాలేకపోయారు. ఏది ఏమైనా నంద్యాల పట్టణంలోని పెద్దలందరూ అన్ని పార్టీలకు సంబంధించిన వారు, ఇక్కడ దేవస్థానం దగ్గర పార్టీలకు ఎలాంటి తావు లేదు. అందరూ స్వామివారి భక్తులే. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు స్వామివారిని దర్శనం చేసుకుని సేవ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్న కోరడంతో అందరూ సముచితంగా ఎంతో ఆనందంగా వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు మూడో రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ఈ పెద్దలకు హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాము. ఇదే విధంగా పట్టణంలోని అందరినీ ప్రతి ఒక్కరిని ఆహ్వానించాం. మాజీ ఎమ్మెల్యే శిల్ప రవి గారిని, మాజీ ఎంపీ పోజా బ్రహ్మానంద రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు త్వరలో స్థానికంగా లేకపోవడంతో వస్తామని చెప్పారు. అదేవిధంగా అందరినీ ఆహ్వానిస్తాం. తప్పకుండా హాజరయ్యి మమ్మల్ని ప్రోత్సహించి స్వామివారి అన్నప్రసాద వితరణకు చేయూతనివ్వాలని కోరుకుంటూ ప్రథమానందీశ్వర స్వామి దేవస్థానాన్ని అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని విన్నవించుకుంటున్నాం. ఓం నమః శివాయ.
పద్మనంది టెంపుల్ అనేది ఒక హిస్టారికల్ టెంపుల్. దానికి చలం గారు ఒక ఛాలెంజింగ్ టాస్క్గా అందరికీ ఒక యూనిటీగా అందరికీ కుల మతం పార్టీతో దూరం పెట్టి అందరికీ ఒక ప్లాట్ఫామ్ మీద తెచ్చి అన్నదానం కార్యక్రమం దాదాపు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. చాలా గొప్ప సంగతి ఇది. ఒక ఓపిక నిదానంగా ఒక పేషెన్స్గా చేస్తున్నారు. దీన్ని సక్సెస్ఫుల్గా అన్ని దానాలతో కూడా అన్నదానం మంచిది అని అందరూ గొప్ప వాళ్ళు చెప్తారు. ఇది మంచి కార్యక్రమం, నెల వరకు ఇది చేస్తున్నారు. దాదాపు ఇది ఒక మంచి ఈవెంట్ నంద్యాలలో. తర్వాత ఒక ఐక్యతకి ఒక మంచి సందేశం ఇది. ఇక్కడ హిందూ ముస్లింలో ఒక ఇది భేదం లేకుండా అందరూ కలిసిమెలిసిగా ఉంటున్నాం. ఈ ఊరికి ఒక చరిత్ర ఉంది, అదే కొనసాగాలని నా కోరిక. మనం అందరూ బాయి బాయిగా ఉండి ఈ సంస్కృతికి ముందుకు తీసుకుని పోవాలా. మతం అనేది only message for the unity and integrity of human mind. అందరూ ఐకమత్యంగా ఉండి కొనసాగాల, డెవలప్ కావాలా. మతం వల్ల విదేశాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మతం ఒక సందేశం ఉంది, మానవత్వం నేర్పిస్తుంది. ఆ మానవత్వంతో ఒక మెసేజ్ ఇది. ఒక సందర్భంగా ఇది ఒక అవకాశం తీసుకుని ఈ కార్తీక మాసంకి మన చలం గారు మంచి కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషమైంది చూసిన తర్వాత. దాదాపు 4 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇట్లనే కొనసాగాల తప్పకుండా. అన్నదాతలు కూడా చాలా, నంద్యాల వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు. ఇట్లా దానికి తప్పకుండా ఇది ఎంకరేజ్ చేస్తారు. అట్లనే ఇంకా చాలా చాలా ఇది అభివృద్ధి చాలా, దీనికి తప్పకుండా గవర్నమెంట్ తరఫు నుంచి కూడా సహకారం ఉంటుంది. మినిస్టర్ గారు కూడా వచ్చిపోయినారని సంతోషమైంది. అట్లనే ఎవరైతే కూడా irrespective of party and religion, they have to support this type of cause which is useful for the human mind. Thank you.
అందరికీ భోజనం సప్లై చేయడము, దీనికి ఎలాంటి రాజకీయ యొక్క ఒత్తిడి లేకుండా అందరినీ లౌకికంగా పిలిచి రాజకీయ రహితంగా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు చాలా అభినందిస్తున్నాము. ఇది ఇట్లే విధంగా అందరికీ ఒకే విధంగా అన్ని పార్టీలని, కులాలని, ప్రాంతాలని భేదం లేకుండా చక్కగా ప్రతి సంవత్సరం జరుపుతారని నేను కోరుకుంటున్నాను. ఇందుకు మరొకసారి చలం గారిని అభినందిస్తున్నాను.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.